మూడు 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 కింద నుంచి మూడు కింద నుంచి మూడు.
మీద మాత్రం బాధ్యతగా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ ఆలోచన చేసి ఇప్పుడు ఏది తిరగబడిపోదు. మీరు వెళ్ళకపోతే రాజకీయాలు కాటరో మీ కథ మీరు నడుపుకుంటారు, మా కథ మీరు నడుపుకుంటారు. ఖచ్చితంగా మీరు మీ మనసులో, నేనైతే మీరు వెళ్ళాలనే నిర్ణయం తీసుకోవడానికి మీ మనసులో గతంలో నా పాలనలో తప్పు జరిగింది, ఆ తప్పుకి ప్రక్షాళన చేసుకోవాలి. ఆ ప్రక్షాళన చేసుకోవడం కోసం నేను ఇవాళ దైవాన్ని దర్శనం చేసుకోవాలి, వెంకటేశ్వర స్వామిని అనేటటువంటి ఆలోచనతో వెళ్తున్నారనే నేను అనుకుంటున్నాను. అప్పుడు నిబంధనలకు లోబడి వెళ్ళినట్టయితే మరింత పరిపక్వత వస్తుంది. లీడర్గా నేను మీకు సలహా ఇస్తున్నాను. సలహా ఇస్తూ ఆంధ్ర రాష్ట్రంలో శాంతి భద్రతలను పరిరక్షించడం, మత సామరస్యాన్ని పరిరక్షించేటటువంటి బాధ్యత నాకెంత ఉందో మీకు అంతే ఉంది కాబట్టి ఆలోచన చేయండి అని చెప్పేసి ఒక డిబేట్. రాష్ట్రం నూతన ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఇటు అభివృద్ధిని అటు సంక్షేమాన్ని సంపూర్ణంలో తీసుకెళ్తూ ఈ పాలన సాగుతున్నది. నేడు అది రాజకీయ అనాలో మత పోరాటం అన్నాలో అర్థం కానటువంటి విధానం. ఆంధ్రప్రదేశ్ ఎప్పుడూ కూడా మత సామరస్యమైనటువంటి ఎంత వెనక్కెళ్ళినా మత సామరస్యంతో ప్రజలు ఇక్కడ మమేకమై సర్వమతాలని కూడా ఒకరినొకరు ప్రేమించుకుంటూ ముందుకెళ్ళేటటువంటి మన ప్రాంతం, ప్రధానంగా విడిపోయినటువంటి ప్రాంతం, ఎప్పుడు ఎక్కడ మత ఘర్షణలు అన్నా లేవు. కావాలనేటటువంటి ఆలోచనతో
రాజకీయ స్వార్థం కోసం కొందరు వ్యక్తులు మత విద్వేషాలు రెచ్చగొట్టాలని చూస్తున్నారు.
పులివెందుల శాసనసభ్యుడు జగన్మోహన్ రెడ్డి గారు నేను తిరుమల తిరుపతికి ఇరవై ఎనిమిదో తారీఖున వెళ్తున్నాను అని చెప్పడం, అది మత విద్వేషాలు రెచ్చగొట్టడానికి ఒక కార్యక్రమంగా తీసుకెళ్ళినట్టుగానే భా తీసుకెళ్తున్నట్టుగానే భావిస్తాను.
జగన్మోహన్ రెడ్డి తిరుమల వెళ్ళడం అంటే మత విద్వేషాలు రెచ్చగొట్టడమే.
ఇప్పటికైనా మించిపోయింది లేదు. నేను అనేది ఎందుకంటే ఈ రకంగా అంటున్నాను, సారీ సార్, ఆయన ఎప్పుడైతే ప్రోగ్రాం ఇచ్చాడో నేను వెళ్ళడానికి ఇరవై ఎనిమిది నేను వెళ్తున్నానని చెప్పేసి అని దాని మీద అప్పుడే స్టార్ట్ అయ్యింది. మీరు వెళ్ళినట్టయితే తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క నిబంధనలకు కట్టుబడి అక్కడ అఫిడవిట్ ఇచ్చి మీరు వెళ్ళాలి అని చెప్పి చాలా ధార్మిక సంఘాలు చెప్తున్నాయి, రాజకీయ నాయకులు చెప్తున్నారు. నిజంగా ఏమాత్రం ఒక రాజకీయ నాయకుడిగా ఈ రాష్ట్రాన్ని ప్రశాంతమైనటువంటి విధానంలో ఉంచాలనుకుంటే మీ మీద బాధ్యత ఉంది. వెళ్ళడంలో అభ్యంతరం లేదు. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికో లేకపోతే
జగన్మోహన్ రెడ్డి శ్రీవారిని దర్శించుకోవడంలో అభ్యంతరం లేదు.
జెరూసలేం వెళ్ళి నేను వెళ్ళి అక్కడ యేసు ప్రభువుని దర్శించుకోవడానికో తప్పేం లేదు.
మత విశ్వాసాలతో కూడుకున్నటువంటిది వెళ్ళొచ్చు. అయితే అక్కడ ఉన్నటువంటి నిబంధనలను అనుసరించి మనం వ్యవహరించాలి.
అయితే అక్కడున్న నిబంధనలను అనుసరించాలి.
ఇది ఒకటికి రెండు సార్లు నేను నొక్కి చెప్పడానికి కారణం ఏంటంటే, గతంలో ముఖ్యమంత్రి పదవిని ఉపయోగించుకుని నిర్విధంగా తోసిపుచ్చి ఆ నిబంధనలు ఈయన పలుమార్లు దేవస్థానానికి వెళ్ళినటువంటి పరిస్థితి. ఆ రోజుల్లో ఆయన ఒక ముఖ్యమంత్రిగా
గతంలో ఆయన అధికారాన్ని ఉపయోగించుకుని నిబంధనలు ఖాతరు చేయలేదు.
మరి ఆ అవకాశాన్ని ఆయన కాదనలేకో ఒక రకంగా శాంతి వాతావరణాన్ని కోరుకునే విధంగా హిందూ సమాజం కూడా దాని గురించి పెద్ద పట్టించుకోలేదు. ఇబ్బందులు వ్యక్తం చేసినా పట్టించుకోలేదు.
ఖాతరు.
మళ్ళీ అదే విధానంతో వెళ్తాడు వెళ్తాడేమో. ఇవాళ ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఒక వివాదం నడుస్తుంది తిరుపతి కొండ మీద, లడ్డు వివాదం. సరే, దాన్ని టెక్నికల్గా దాని మీద రకరకాల ఇన్వెస్టిగేషన్స్ ఇవన్నీ జరుగుతున్నాయి. దాన్ని వాళ్ళంతా విశ్లేషించి మనం చెప్పుకోవాల్సినటువంటి అవసరం లేదు. అటువంటి వివాదం నడిచేటటువంటి నేటి పరి ఈ పరిస్థితుల్లో ఆయన అక్కడికి వెళ్ళి సక్రమంగా నిబంధనలకు కట్టుబడి దేవుణ్ణి దర్శనం చేసుకొస్తే చాలా మంచిది. ఆయనకే మంచిది, మనకే మంచిది, అందరికీ మంచిది. కానీ ఒక హెల్డర్గా నేను చెప్పేది ఏంటంటే, ఈ రాష్ట్రం ఎప్పటికో ఒక ప్రశాంతమైన వాతావరణంలో పడి ఇటు సంక్షేమం వైపు అటు అభివృద్ధి వైపు వెళుతూ విపత్కర పరిస్థితులు వచ్చినా సరే సమర్థవంతంగా నడ దాన్ని ఎదుర్కొని ముందుకెళ్తున్నటువంటి ఈ ప్రభుత్వానికి ఒక శాసనసభ్యుడిగా మీరు కూడా సహకరించాల్సినటువంటి అవసరం శాంతి భద్రతల విషయంలో.
శాంతి భద్రతల విషయంలో శాసనసభ సభ్యుడిగా మీరు కూడా బాధ్యత వహించాల్సి ఉంది.
మీ పార్టీ పరంగా మీ విధానాలు వేరు, మీ పరిస్థితులు వేరు, మీరు చెప్పుకోవచ్చు, అందులో ఇబ్బంది ఏమీ లేదు.
మార్గాని భరత్ ఆరోపించారు. చంద్రబాబు రాజకీయాల కోసం ఇటువంటి దుష్ప్రచారాలు చేస్తున్నారు. సెకండ్ ఒపీనియన్కి ఎందుకు వెళ్ళలేదు?
ఏదైతే
నాణ్యత విషయంలో హర్యానాలోని the best lab ఉంది, అక్కడ పంపిస్తే కనుక దీంట్లో జంతు కొవ్వులు ఉన్నాయా లేకపోతే ఇతర కొవ్వులు ఉన్నాయా అని తేలిపోద్ది కదా. సెకండ్ ఒపీనియన్ అంటే ఏదైనా సీరియస్ జబ్బు వచ్చినప్పుడు రెండో డాక్టర్ దగ్గరికి వెళ్ళి మనం పరీక్ష చేసుకుంటాం, సెకండ్ ఒపీనియన్. అలాగా ఈ సర్టిఫికేట్ విషయంలో సెకండ్ ఒపీనియన్ ఎందుకు తీసుకోలేదు?
మీకు నాణ్యత అన్నదాన్ని మనం ల్యాబుల నుంచే తేల్చక్కర్లా, నా ఒపీనియన్. మీరు నాలుగు మాసాల క్రితం తిన్న లడ్డూని, ఆ రుచిని, ఆ వాసనని మూడు రోజులైతే ఏమైందో ప్రత్యక్షంగా తిరుపతి నుంచి లడ్డూ తెచ్చుకున్న వాళ్ళు అందరూ అనుభవించారు. ఈ భరత్ గారు కూడా అదే తిని ఉంటాడు.
అవసరం లేదు.
ఈ ఈ ఈ ఇప్పుడు వచ్చేటటువంటి లడ్డు, నిన్న నాకు ఎవరో లడ్డు తెచ్చిపెట్టారు, దానికి దీనికి చాలా వ్యత్యాసం కనపడ్డది.
సార్ అంటే మీ
సార్ నె-
సరే నేను అన్నానంటారు, మీరు అనేదానికి సెకండ్ ఒపీనియన్ అన్నదాన్ని స్వస్థత అన్నది వెరీ క్లియర్గా వచ్చిన తర్వాత సెకండ్ ఒపీనియన్కి వెళ్ళక్కర్లా. స్వస్థత వెరీ క్లియర్గా పబ్లిక్ నుంచి వచ్చింది, దాన్ని ఆ పబ్లిక్ నుంచి వచ్చిన దాన్ని ఆన్ రికార్డ్ మనం చేసుకోవాలి కాబట్టి ఒక నమ్మకమైనటువంటి ల్యాబ్ ద్వారా దాన్ని మనం పరిశీలన చేసుకున్నాం. ఆ పరిశీలన చేసినటువంటి ల్యాబ్ నుంచి వచ్చినటువంటి ఆ ల్యాబే అనామక ల్యాబ్ కాదు కదా, ఆ ల్యాబ్ నుంచి వచ్చినటువంటి దాన్ని మనం కన్ఫర్మ్ చేసుకున్నాం. దాని మీద విచారణ ఇవాళ జరుగుతుంది. అవసరం అనుకుంటే సిబిఐకి వెళ్ళొచ్చు, వెళ్ళకపోవడానికి అడ్డేం లేదు.
సార్ మీ ప్రభుత్వం రాకముందు ప్రతిపక్షంలో మీరు ఉన్నప్పుడు
మన ప్రభుత్వం
మన ప్రభుత్వమే రాకముందు
మేం ప్రతిపక్షం ఉండండి.
మీరు రాకముందు విపక్షంలో ఉన్నప్పుడు కూడా లడ్డూ మీద ఆరోపణలు చేశారు, విమర్శలు వచ్చాయి.
ఆయన మనల్ని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయించేస్తున్నాడు ఆయన.
అయితే ఇప్పుడు వంద రోజులు అయిపోయింది దాదాపుగా. ఈ వంద రోజుల నుంచి పాత నెయ్యి ఉపయోగించారా? ఈ మూడు నెలలు కూడా ఇదే లడ్డు తిన్నారా జనం, లేకపోతే మీరు వచ్చిన వెంటనే మార్చేసి లేకపోతే జరిగిందంటారు?
ఈ విషయం జరిగాయి.
ఇక్కడ వాస్తవంగా అంత లోతుగా నేను చెప్పాలంటే దాన్ని నేను తెలుసుకుని చెప్పాలి మీరు అడిగిన సమాధానానికి. ఎందుకంటే అవాకో చవాకో చెప్పడం నాకు లాంటి క్యారెక్టర్ కరెక్ట్ కాదు. ఖచ్చితంగా దీనికి మాత్రం నేను చెప్తాను సమాధానం. ఒక్క ఇరవై నాలుగు గంటలు టైం ఆన్ రిపోర్ట్ నా ముందు నుంచి రిపోర్ట్ మనకు ఆరోపణలు ఏంటో అనుభవించాం, బూజు పట్టేసింది.
అంటే ముందు నుంచి ఆరోపణలు ఉన్నాయి కదా సరే.
మూడో రోజుకి బూజు పట్టినటువంటి లడ్డూలు.
సార్ నె సార్ సార్ నె- నె- నెయ్యి సరఫరాలో నెయ్యి సరఫరాలో ధర మీద వ్యత్యాసం మీద రెండు ఆ, రెండు వందల రెండు వేల పదిహేను నుంచి బాబు హయాం నుంచి రెండు వందల డెబ్బై ఆరు నుంచి ఇప్పుడు మూడు వందల డెబ్బై ఆరు గ్రాడ్యువల్గా పెరుగుతూనే వచ్చింది.
ఏంటంటే
అంటే ధర అప్పుడు అలాగే ఉంది, ఇప్పుడు అంతే పెద్ద ఏం వ్యత్యాసం ఏం లేదని చెప్తున్నాడు జగన్ గారు.
ఏదండి?
ధర విషయంలో, నెయ్యి ధర విషయంలో రెండు వేల పదిహేను బాబు హయాంలో ఎంతైతే ఉందో రెండు వందల డెబ్బై ఆరు రూపాయలు ఉండేది, ఇప్పుడు మూడు వందల ఎనభై ఐదు అలా గ్రాడ్యువల్గా పెరిగింది, అబ్నార్మల్గా ఏం పెరగలేదు ధర అని చెప్తున్నాడు ఆయన.
హోల్సేల్ కొనటం వల్ల మాత్రం తక్కువ ధరకు వస్తుంది, రిటైల్ కొనట్లేదు కదా అని చెప్పాడు.
కాదు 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 ఇక్కడ జరిగేది ఏంటంటే చాలా కాలం నుంచి నెయ్యి సరఫరా అన్నది జరుగుతున్నది. నంది దీని మీద సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అబౌవ్ నెయ్యి అక్కడి నుంచి వస్తుంది.
నంది నందిని
అది వాళ్ళైతే యాక్చువల్గా లాభాల కోసం కాదు తిరుపతి వెంకన్నకి ఇచ్చేది. వాళ్ళకి ఎంత తయారీ ఎంత వస్తుందో మార్కెట్లో దాని మీద పైసా కూడా లాభం వేసుకోకుండా తిరుపతికి ఇస్తూ వచ్చారు ఇప్పుడు దాకా. ఏంటి మీకు ఇక్కడ ఆ నంది దీన్ని కాదు అని చెప్పేసి అని ప్రత్యేకంగా ఉన్నటువంటి చిన్న చిన్న కంపెనీలన్నింటినీ తెచ్చిపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది?
గతంలో సరఫరా చేసిన కాంట్రాక్టర్
దాన్ని మార్చేవలసిన అవసరం ఏమొచ్చింది?
లాభాలు ఆశించకుండా.